Welcome to Mana Vanta Gadhi. నేను ఈరోజు మునగాకు కారం చేయబోతున్నా. దానికి ఏమేమి వేస్తున్నాను చూడండి. ధనియాలు వేసాను ఒక స్పూను, స్పూన్ జీలకర్ర, పల్లీలు ఒక స్పూను, కొంచెం వేగనీయాలి వీటిని. ఎక్కువ వేగకూడదు, లైట్గా దోరగా వేగాలి. ఒక స్పూన్ స్పూన్ మినప్పప్పు, వీటిని కూడా లైట్గా బ్రౌన్ కలర్ రానియాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక నువ్వులు నువ్వులు కొంచెం ఎక్కువే వేసుకోవాలి అన్నిటికన్నా. అవి రెండు కలిపి లైట్గా నువ్వులు కూడా వేగిపోయినాయి కదా, చిటాపటా అంటున్నాయి. మిక్సీ జార్లో తీసుకుందాం. ఎండుమిరపకాయలు ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేపుకునేటప్పుడు కొంచెం రెండు బొట్లు ఆయిల్ వేసుకుంటే కూర రాకుండా ఉంటుంది, బాగా వేగుతాయి. ఎండుమిరపకాయలు కూడా వేగిపోయినాయి, మిక్సీ జార్లో తీసుకుంటా ఇవి కూడా. ఇప్పుడు లాస్ట్లో మునగాకు, కడిగి ఆరబెట్టుకున్న మునగాకు ఒక రెండు కప్పులు సిమ్లో పెట్టుకొని ఈ పచ్చివాసన అంతా పోయి కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు దీన్ని వేపుకోవాలి.
ఈ మునగాకు చాలా మంచిది హెల్త్కి, కళ్ళకి, జుట్టుకి, ఇడ్లీ దోశల్లోకి కూడా బాగుంటుంది టేస్ట్, ఆరోగ్యానికి కూడా మంచిది. మునగాకు ఏగటానికి సిమ్లో వేగించుకుంటున్నాం కదా, కొంచెం టైం పట్టుద్ది. కొంచెం ఆయిల్ ఇందులో కూడా కొంచెం. ఇంతకు ముందు అన్నీ వేపి పెట్టుకున్నాం కదా, అవన్నీ చింతపండు, వెల్లుల్లిపాయి, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. వేపుకుని అన్నీ మిక్సీ పట్టుకున్నాం. ఎట్లొచ్చింది మునగాకు కారం. వేడి వేడి అన్నం, మునగాకు కారపొడి. మా ఆయన తింటున్నాడు, టేస్ట్ చేసి ఎట్లుందో చెప్తాడు.
సూపర్.